హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము చిట్వేలు దగ్గర రాపూర్ రూట్లో అనుప్పల్లి దగ్గర ఆంజనేయ గుడి ఉంది. గుడికైతే వచ్చాము. స్వామి ఎలా ఉన్నాడు చూద్దాం రండి. చూడండి ఎంత బాగున్నాడో గుళ్ళో, చాలా బాగున్నాడండి ఆంజనేయ స్వామి.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
చాలా బాగుంది గుడి. చూడండి పూలమాల వేసినారు. బాగా పూజ అయితే పొద్దున్నే జరిగిందండి. మేము కొద్దిగా ఎండబడిపోయిన తర్వాత ఎండబడి పోయినామండి.
బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు.
మేము పోయేతలకే పూజ అయితే అయిపోయింది. సరే మేము పోయి టెంకాయ అయితే కొట్టుకొని స్వామిని దర్శనం అయితే చేసుకున్నాము.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
చేసుకొని మీకు అందరికీ చూపిద్దాం ఆంజనేయ స్వామిని అనేసి ఒక వీడియో అయితే చేస్తున్నానండి. ఇది దే దేవస్థానం అప్పుడు ఉండింది గుడి, కానీ ఈ ఈ మధ్య బాగా డెవలప్మెంట్ తెచ్చినారు, బాగా మెయింటైన్ చేసినారు గుడిని.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండలామండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
చూడండి ఎంత బాగా పెయింట్లు వేసినారో, డిజైన్లు బాగా కళగా పెయింట్లు చాలా బాగా నిర్మించినారండి గుడిని. ఇప్పుడైతే చాలా బాగుంది గుడి అయితే, ఆంజనేయ స్వామి గుడి. చూడండి స్తంభాలు ఎంత బాగా డెకరేషన్ చేసినారో, స్తంభాలు కానీ కటాంజనేయ కానీ ప్రశాంతంగా గుడి చాలా విశాలంగా ఉందండి గుడి. చాలా బాగుంది చూసేదానికి. చూడండి ఇక్కడైతే ఉండి పెట్టారు అన్ని స్తంభాలు, బాగా స్తంభాలు బాగా చాలా మోడల్తో చాలా కళగా పెయింట్ కూడా భలే చాలా వాటికి గుద్దినట్టు వేశారండి. పెయింట్లు కూడా బాగా సెట్ చేసినారు. చూడండి గుడి ఎంత బాగుందో.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాచి భీమరూపమున అసురుల చంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
స్వామి ముప్పై రెండేళ్ళ నుంచి ఉండి బాగా కృషి చేసినాడండి. బాగా దేవస్థానాన్ని బాగా నిర్మించినాడు. చాలా బాగా చాలా బాగా నిర్మించినాడు గుడిని అయితే. ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి అండి. ఆయనకి ఇప్పుడు పూజారి వచ్చి పూజ అయితే చేస్తున్నాడు. ఇంకా పూజ అవ్వలేదు. ఇప్పుడైతే చేయడానికి అంత వాటర్తో ఆయనకు అభిషేకం అయి చేస్తూ ఉన్నాడు. మేము ఆ వీడియో తీసేటప్పుడు ఇక్కడ కూడా అంతా క్లీన్ చేస్తున్నాడు స్వామి. చూడండి ఇక్కడైతే వినాయక స్వామి అండి. వినాయక స్వామికి సుబ్రహ్మణ్య స్వామికి ఇప్పుడు పూజ అయితే చేస్తూ ఉన్నాడు. నేను ఇంకా వీడియో తీసుకుంటా ఉన్నాను.
సీత జాడగని వచ్చిన నినుగని వీర సువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతులా నినుగొని ఆడగా గల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసనగూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
చూడండి ఎంత బాగుందో గుడి, చాలా కళగా ఉందండి, చాలా అందంగా ఉంది. స్వామిని బాగా అలంకరించాడు, బాగుంది చూసేదానికైతే. చూడండి ఎంత బాగుందో గుడి అయితే. అక్కడ స్వామి పాదాలండి అవి, స్వామి పాదాలు, ఆంజనేయ స్వామి పాదాలండి అవి. చూడండి మీరు కూడా. గుడి అయితే ఆంజనేయ గుడి అయితే అలా ఉందండి, చాలా బాగుంది. ఆ పక్క ఈ పక్క గుడి చుట్టూ తిరిగేదానికి బాగా పెట్టినాడు ప్లేసు. ఒక మనము ద్వారం, సింహద్వారం అంటాం కదా, ఆ టైప్లో ఆ వల్ల ఈ వల్ల
లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణ ప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి.
స్వామి స్వామికి ఆ పక్క ఈ పక్క. ఇప్పుడైతే లోగా అయితే గుడి అయితే చూసాం కదా, ఇప్పుడైతే బయట చూద్దాం రండి. చూడండి అక్కడ నరసింహస్వామి ఎలా ఉన్నాడో, ఉగ్ర రూపంతో ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి
తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము.
ఇక్కడైతే చూడండి శిల్పాలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయండి.
ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
చూడండి రాములు సీత చాలా బాగున్నారు. ఇప్పుడైతే గుడి అంతా బయట చూద్దాం. ఇది గేట్ అండి, సింహద్వారం. ఫస్ట్ సింహద్వారం ఇది, బయట నుంచి గుళ్ళేకి ఎంట్రింగ్ సింహద్వారం. చూడండి గుడి అది గేట్ అంతా తీయలేదు, కొద్దిగా తీసున్నాము తీసున్నారు. చూడండి
సీతారాములు నగవులగనీరి ముల్లోకాల హారతులందిరి.
సింహద్వారం అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుందండి. ఆర్చి చూడండి ఎంత బాగా కట్టినారో, దాతలు అలా కట్టారంట.
అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే.
నెల్లూరు నుంచి వచ్చి ఆ మాదిరి నిర్మించినారు ఆర్చినైతే.
సీతారాముల సుందర మందిరం శ్రీకాంతు పదం నీ హృదయం.
చూడండి తూర్పు వైపు ఒక గేటు పెట్టిండారు, అది తీయలేదు, గేటు వేసే ఉన్నారు.
రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతాపాన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
చూడండి గుడి అంతా ఇలా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఏం చెట్టు అది, మారేడు దళం చెట్టు అండి అక్కడ ఉండేది. అక్కడ ఉండేది నవగ్రహాలు. ఎంతో ప్రశాంతంగా అక్కడ మామిడి తోట, టెంకాయ చెట్లు అన్నీ ఉన్నాయి కదండి. అవన్నీ గుడికి సంబంధించినటియే. చూడండి గుడి వెనక పక్క ఎంత బాగుందో కొండ అయితే చాలా బాగుందండి.
దుర్గమమగుయే కార్యమైనా సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్నా.
ఇక్కడ వచ్చేసి గుళ్ళేకి ఎంట్రింగ్ గేట్ అన్నమాట. ఇక్కడ గుళ్ళేకి పోయే గేటు ఎంట్రీ.
రామద్వారపు కాపరివైనని కట్టడి మీర బ్రహ్మాదుల తరమా భూత శాకిని ఢాకిని భయపడి పారు నీ నామ జపము విని శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
అలా అయితే చాలా బాగా ఈ గుడిని గుడినైతే నిర్మించడం జరిగిందండి. చూడండి ఎంత బాగుందో. ఈ గుడి అడుగడుగున మొత్తం మీకు చూపించాలనే నేను ఇంత నీట్గా వీడియో తీస్తున్నాను. చూడండి మీరు కూడా. ఈ గుడి చుట్టూ మనం ప్రదక్షిణలు చేసేదానికి గుడి చుట్టూ అండి. ఇది గుడి చుట్టూ
భజా విరాజా వజ్ర శరీరా భుజబల తేజ గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరీ పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానముల శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
చూడండి ఎంత బాగుందో. ఆ టెంకాయ చెట్లు, మామిడి చెట్లు అంతా కూడా ఫలం ఈ గుడికి సంబంధించిందే. వెనక పక్క అండి అది గుడి వెనక పక్క. చూడండి పెయింట్లు ఎంత బాగా వేశారో వెనక పక్క, చాలా బాగా వేసినారు. చాలా డిజైన్ చేసినారండి పెయింట్లతోనే, చాలా బాగా డిజైన్ చేశారు గుడిని అయితే.
సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
ప్రశాంతంగా ఉన్నదండి. చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఎవరైనా భక్తులు వచ్చినా కానీ చాలామంది నిద్ర చేసేదానికి కానీ చాలా మంది అయితే ఉండొచ్చండి. మాలలు వేస్తారంట పెంచుల స్వామికి, నరసింహ స్వామికి. అప్పుడు పోయే మాలలు వేసుకొని వాళ్ళు నడిచి పోతూ ఉంటారు వాళ్ళ మొక్కుబడి. అప్పుడైతే ఈ ఆంజనేయ స్వామి గుళ్ళో చాలామంది వచ్చి నడిచిపోయే వాళ్ళంతా ఈ గుళ్ళో అయితే పొనుకొని నైట్ అయితే గుళ్ళో పొనుకొని ఇక్కడ అక్కడే స్నానాలు చేసి భోజనం చేసుకొని మళ్ళీ తెల్లారి మళ్ళీ పోతారంట అండి.
నీ నామ భజన శ్రీరామరంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు.
అందుకనేసి ప్లేస్ దండిగా పెట్టి స్వామి ఇలా అయితే గుడి నిర్మించినాడు. ఈ దారిన రా రాపూర్ రూట్ కదా, గుళ్ళకు పోయేవాళ్ళు చాలామంది ఆంజనేయ స్వామి గుళ్ళోకి వచ్చి
ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగ మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
లాంగ్ పోయేవాళ్ళు అక్కడైతే నిద్రలు చేసి పోతారండి. అందుకనేసి అంత విశ్లాయంగా గుడి అయితే నిర్మించినాడు. ఇది మారేడు దళం చెట్టు అండి, చాలా బాగుంది. ఈశాన్య మూల వేసినాడు. నేను దగ్గరికి పోయి కూడా చూసినాను. మారేడు దళం శివుడికి ఇష్టమైన చెట్టు కదా మారేడు దళాలు.
ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు.
శ్రద్ధగ దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా.
వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
భక్తి మీరగా గానము సేయగా ముక్తి గలుగు గౌరీశును సాక్షిగా తులసిదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికి.
అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. ఓకే, బాయ్ అండి.